హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా దేవుడు కోరుకుంటున్నాను. ఇక్కడ ఈరోజు డ్యూటీ కొంచెం ఫాస్ట్గా అయిపోయింది, ఎర్లీ అయిపోయింది అనమాట. ఇక్కడ మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చాను. మా చెల్లి ఎలా పూజ చేసుకుందా మీకు చూపిస్తాను. వరలక్ష్మి వ్రతం మొదటి శ్రావణ మాసం చేసావా? చేయలేదు, అది ఇలా గుర్రమని చూస్తుంది, సో చేయలేదు. ఇది రెండో శ్రావణ మాసం, చాలా బాగా చేసింది, ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఏ మొదటి శ్రావణ మాసం అంటే అర్థం ఇదేనే.
మొదటి శ్రావణ మాసం అంటే ఇదేనంట, కానీ మా చెల్లి ఇంత చిన్నది నాకన్నా, అది పూజలు చేసి ఇవన్నీ చేసి నాకన్నా, కానీ నాకే బాగా తెలుసు, నాకు దానికి బాగా తెలియదు. అలాంటిది అది ఎలా చేసిందని మీతో పాటు నేను కూడా చూస్తున్నాను. సారీ, బాగా ఆయాసం పడిపోతున్నాను.
ఏంటి బాగా తెలుసు, నాకు బాగా తెలుసు.
నేను చాలా ఫాస్ట్గా నడిచి వచ్చాను. తర్వాత ఏంటంటే ఈరోజు శుక్రవారం కదా, నేను ఇండిపెండెన్స్ డే వీడియో మిస్ అయ్యింది. నేను యాక్చువల్లీ మా ఇంట్లో బాగా డెకరేషన్ చేశాను, చేయడం అవ్వలేదు video. Sorry guys. Happy Independence Day రిలేటెడ్గా మీ అందరికీ చూద్దాం. ఫస్ట్ నా కెమెరా నేను ముందు చూద్దాం అనుకుంటున్నాను, కానీ కాదు, మీతో పాటు నేను చూస్తాను. ఇదిగోండి, నేను మీతో పాటు చూస్తున్నాను. 3 జ్యోతులు వెలిగించింది. నేను ఎప్పుడు జ్యోతిని జ్యోతి అని అంటున్నా, దీపం అని పిలవను, నాకు ఇష్టం ఉండదు. దీపం అంటే నాకు వేరే కింద ఆలోచిస్తాను, వేరే కింద లెక్కేస్తారు కొంతమంది. పంతులు గారు వాళ్ళు కూడా ఇలాగే అన్నారు, జ్యోతిని దీపాన్ని దీపాన్ని అని పిలవకూడదు, జ్యోతిని అని పిలవమన్నారు. చెప్పారు వాళ్ళకి, వేరే వాళ్ళకి చెప్పడం నేను విన్నాను. అందుకని ఆ రోజు నుంచి నేను ఈ రోజు దాకా ఎప్పటిదాకైనా నా లైఫ్ ఉన్నంత వరకు వీటిని జ్యోతి అని అంటాను. మా చెల్లి 3 జ్యోతులు వెలిగించింది. చాలా చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది. యాక్చువల్లీ నా కెమెరా క్వాలిటీ తక్కువ, అందుకనే నేను ఫోన్ కొనుక్కోవాలని చూస్తున్నాను. తను మేకింగ్ ఎలా చేసిందో తెలీదు. వరలక్ష్మి ఫోటో తల్లి బాగుంది. కాసు, ఈ కాసు ఎంత ఉందో మీకు, ఎంత?
38 silver 1000,
3800,
silver 1000 rupees.
Silver 1000 rupees.
Silver కనిపిస్తుంది పైన చూపించు.
చూడండి, నేను క్లారిటీగా ఇక్కడ రావట్లేదు.
ఏ కొబ్బరి కోరివి,
రావడం లేదు, ఇక్కడ వీడియో ఎక్కువ లెంత్ అయిపోతుంది.
కొబ్బరి కోరుతావా?
సిల్వర్ 1000 రూపీస్. మార్కెట్లో ఉన్న పూలన్నీ తెచ్చేసిందేమో నాకు అలాగ అనిపిస్తుంది. పొగడ్డం కదా నిజంగానే. నేనైతే <laughs> 4 పువ్వులు పెట్టాను దేవుడికి. బంగారం పెట్టింది, డబ్బులు పెట్టింది, అరటిపళ్ళు, బనానా అండ్ కివి. అబ్బో కివి పెట్టింది, నల్ల ద్రాక్ష, బనానా, యాపిల్, పొమగ్రనేట్ పువ్వులు, చామంతి పువ్వులు, జాంగ్రీలు, ముద్దుకోవ లడ్డూలు, స్వీట్లు, పూతరేకులు, కాకినాడ కాజా. ఇది ఫస్ట్ కోవా, ఇది అక్షింతలు, సున్నుండలు, సున్నుండలు కాదు సారీ, ఇవేంటో నాకు తెలీదు. ఇవి డ్రాగన్ ఫ్రూట్, సీతాఫలాలు, కమలాలు, పులిహోర. అబ్బబ్బా పెసరపప్పు బెల్లం చాలా బాగుంటుంది కాంబినేషను. చలివిడి ముద్ద, శనగలు. ఇంకా ప్రిపేర్ చేస్తుంది, తన ఫేస్ చూపించడం అయితే అవ్వదు. ఇది అయితే అగోండి, ఇలా అయితే మీకు జూమింగ్లో చూపించలేను, ఇక్కడ నుంచి చూపిస్తున్నాను. ఇలా చేసింది. ఇంకా ఐటమ్స్ జరుగుతున్నాయి ఇక్కడ. అదే అనమాట. నేనైతే ఇంటి దగ్గర 4 అంటే 4 అంటే 4 పూలు, 5 పూలు ఉంటాయి, కానీ ఎన్ని పూలు పెట్టలేదు, ఎందుకంటే మా దాంట్లో చేసుకోము. మాది దసరా దీపావళి. సో నేనైతే జ్యోతి వెలిగించుకున్నాను, దానికి ఏంటి ప్రాబ్లం లేదు. ఇదైతే ఈ రోజైతే ఇలా జరిగింది మా చెల్లి ఇంట్లో పూజ చాలా బాగా జరిగింది. నేను ఇంకా అక్షింతలు కూడా వేయలేదు, వచ్చిన వెంటనే వీడియో చేస్తాను. నేను కొద్దిగా పూజ కార్యక్రమాలు ఏమైనా ఉంటే మాత్రం చేస్తాను, వెయిట్ చేయండి, మళ్ళీ వీడియో తీస్తాను. గమనించారా, తను చీర పెట్టింది అండ్ గణేష్ పూజ కూడా చేసింది. నాకు చాలా చాలా ఇష్టం గణేష్ పూజ అంటే. గణేష్ పూజ అంటే ఏమీ కాదు, గణేష్ ఫోటో పెట్టేసి పూజ చేసేయడం కాదు. ఒక పసుపు ముద్ద ఉంటుంది కదా, చూపిస్తాను ఉండండి డైరెక్ట్గా, మీకు ఇంకెందుకు అలా ఎక్స్ప్లెయిన్ చేయడం. చూడండి ఇక్కడ గణేష్ పసుపు ముద్ద ఉంది కదా, ఇది నాకు ఇదంటే చాలా చాలా బాగా ఇష్టం. కొట్లో కూడా నేను షాప్లో ఉంటాను, ఆ షాప్లో కూడా నేను ఈ గణేశుడికి ముద్ద పసుపు ముద్ద ఇలా కట్టేసి నేను అతనికే చేస్తాను గణేశుడికి. అలా మా చెల్లి చేసిన చీర పెట్టింది, నేను చీర అబ్జర్వ్ చేయలేదు, నేను చెప్పలేదు కూడాను. అరిటాకులు తెచ్చింది, అరిటాకులు కూడాను. ఒక ఫోటో తీసుకుందాం.
తిను ఏమన్నా తెలుసా, నేను అన్నాను నాకు ఏదైనా ఉంటే ఇవ్వు తీసుకెళ్తాను, పులిహోర కానీ ఏదైనా ఉంటే అంటుంది. ఇంతింతే చేశాను, స్పూన్ స్పూన్కే చేసి నన్ను చేయలేదని షాక్ నిజంగా.
అందరికీ స్పూన్ స్పూనే.
నాకు మైండ్ బ్లోయింగ్ అయిపోయింది. ఇంకా ఇంటికెళ్ళి రైస్ వండాలి. ఇంకా అమ్మ ఏదో తీసుకొస్తాను అన్నది మా అమ్మ. మా అమ్మ ఏం తీసుకొస్తుందేమో. ఇంటికెళ్ళి రైస్ వండేసి కొద్దిగా పప్పు పెట్టేస్తాను, ఈజీగా అయిపోద్ది అనమాట. ఇలాగ స్వీట్స్ ఇస్తాను, స్వీట్స్ తీసుకెళ్ళని చెప్తుంది. స్వీట్స్ ఎక్కువ నేను తిననంటే తినను, అసలు స్వీట్స్కి చాలా దూరం నేను. కానీ నాకు నచ్చిన ఐటమ్ ఒకటి చెప్పాను కదా ఇందాక, పెసరపప్పు బెల్లము చలివిడి ఏదో ఉంది కదా, ఆ కాంబినేషన్ తినాలని ఉంది. ఇంకా జ్యోతి కొండెక్కలేదు. జ్యోతి కొండెక్కిన తర్వాత ఏం నాకు అర్థం, లూజ్ పక్కగా సైడ్ చేసిన ఐటమ్స్ ఏమైనా ఉన్నాయేమో అని చూస్తాను, అవి తింటాను. ఇది మా ఇల్లు అన్నమాట. మా ఇంటికి వచ్చాను. ఇది మా ఇంటికి వచ్చాను నేను. సో అది చూపించాను కదా, అది మా చెల్లి హౌస్ అనమాట. ఇది మా హౌస్ చూసారా, 4 పూలు పెట్టాను నేను. ఎక్కువ ఏం పెట్టలేదు, ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క. కానీ పూజ అయితే మేము చేసుకోకూడదు, మాదంటే మా సైడ్ నుంచి మాత్రం చేసుకోవడానికి అవ్వదు. కానీ జ్యోతిని మాత్రం వెలిగిస్తాను. అప్పుడు మార్నింగ్ 7 o'clock ఆ టైంలో పెట్టాను జ్యోతి. అది ఇంకా అవుతున్నా వెలుగుతూనే ఉంది చూడండి. ఇప్పుడు టైము 12:30 అవుతుంది. అది ఇంకా టైం ఉంది, ఇంకా ఆయిల్ ఉంది. దక్షిణ సౌండ్ పెట్టేశారు అది. ఇదిగోండి, ఇది సారీ ఫోటో దేవత వరలక్ష్మి అమ్మ తల్లి. ఈవిడ ఇతను వచ్చి స్వామి ఆంజనేయ స్వామి, దక్షిణామూర్తి అండి, వినాయకుడు. ఈ పక్కన ఉన్నది మాత్రం చూస్తాను. ఈ పక్కన పార్వతి పరమేశ్వరి, మధ్యలో సాయిబాబా అంటారు. కిందన కూడా కాళికామాత, లక్ష్మీదేవి, సరస్వతి, వినాయకులు. ఇది సింహాద్రి అప్పన్న స్వామి ఫోటో అనమాట. సో అయిపోయింది. ఇక్కడ 2 జ్యోతులు వెలిగిస్తాను. 2 జ్యోతుల్లో ఫ్యాన్ వేసుకోవడం నాకు బాగా చెమట పెట్టేస్తుంది. కింద నాకు జ్యోతి వెలిగించాను, పైన జ్యోతి వెలుగుతుంది. కింద జ్యోతి చిన్నదనమాట. రెండు కుందుల్లో వెలిగించాను అనమాట. సో అయిపోయింది ప్రసాదం. నేను ఇంకా తినలేదు, పెట్టేసి వెళ్ళాను ప్రసాదం.
పాయసం చేశాను. పాయసం చేసి నా డ్యూటీకి వెళ్ళిపోయాను అనమాట. ఇది ఏ శ్రావణ మాసం ఇలా జరిగింది అక్కడ మా చెల్లి ఇంట్లో, ఇక్కడ మా ఇంట్లో అనమాట. ఓకే బాయ్ బాయ్ బాయ్. అందరూ నా వీడియో వాచ్ చేసినందుకు ధన్యవాదాలు. Thank you. Subscribe చేయండి, మర్చిపోవద్దు. చూడండి, ఇక్కడ గణేష్ పసుపు ముద్ద ఉంది కదా, ఇది నాకు ఇదంటే చాలా చాలా బాగా ఇష్టం. కొట్లో కూడా నేను షాప్లో ఉంటాను, ఆ షాప్లో కూడా నేను గణేశుడికి ముద్ద పసుపు ముద్ద ఇలా కట్టేసి నేను అతనికే చేస్తాను గణేశుడికి. అలా మా చెల్లి చేసిన చీర పెట్టి నేను చీర అబ్జర్వ్ చేయలేదు, నేను చెప్పలేదు కూడాను. అరిటాకులు తెచ్చింది, అరిటాకులు కూడాను. ఒక ఫోటో తీసుకుందాం. చూడండి, ఇక్కడ గణేష్ పసుపు ముద్ద ఉంది కదా.